మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. రిపబ్లిక్ డే సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పద్మ పురస్కార విజేతలను Telangana ప్రభుత్వం ఘనంగా సత్కరించనుంది. ఈ మేరకు ఈ నెల నాలుగున హైదరాబాద్ లోని శిల్పకళా వేదికలో సన్మాన కార్యక్రమం నిర్వహించనుంది. ఈ నేపథ్యంలోనే పద్మ విభూషణ్ అవార్డు విజేతలను ఆహ్వానిస్తున్నారు. ఇందులో భాగంగా పద్మ విభూషణ్ అవార్డు గ్రహీతలు మాజీ ఉప రాష్ట్రపతి Venkaiah నాయుడు మరియు మెగాస్టార్ Chiranjeevi ని మంత్రి జూపల్లి ఇప్పటికే ఆహ్వానించారు. అలాగే పద్మశ్రీ పురస్కారానికి ఎంపికైన బుర్రవీణ వాద్యకారుడు దాసరి కొండప్పను కూడా ప్రభుత్వం సత్కరించనుంది. ఇలాంటి మరిన్ని Telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.